మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు స్మారకార్థం అడ్డతీగలలో క్రికెట్ సందడి మొదలైంది. గత 30 ఏళ్లుగా కొనసాగుతున్న ఈ మెగా క్రికెట్ టోర్నమెంట్ను రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీష భాస్కర్ ప్రోత్సాహంతో స్థానిక నాయకులు, అధికారులు ఘనంగా ప్రారంభించారు. ఈ టోర్నమెంట్లో 11 మండలాల నుంచి మొత్తం 64 జట్లు తలపడుతున్నాయి. యువత క్రీడల ద్వారా శారీరక, మానసిక దృఢత్వాన్ని పెంపొందించుకోవాలని సిఐ నరసింహమూర్తి పిలుపునిచ్చారు. అల్లూరి పేరుతో ఈ పోటీలు నిర్వహించడం ఈ ప్రాంతానికే గర్వకారణమని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి స్వప్నకుమారి కొనియాడారు.
వాళ్ళు కొద్ది బిజీ షెడ్యూల్ వల్ల రాలేకపోయారు. వాళ్ళు కూడా వాళ్ళని వెనకాలండి ప్రోత్సహిస్తున్నందుకు వీళ్ళందరినీ కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మనకి స్వప్నకుమారి గారు, అలాగే మనకి అడ్డతీగల మండల టీడీపీ ప్రెసిడెంట్ మనకి రమణారెడ్డి గారికి, అలాగే మిగిలిన నాయకులందరికీ కూడా ఎవరైతే ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారో వాళ్ళందరినీ కూడా వెనకాల నుండి సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా ముందు ధన్యవాదాలు తెలియజేస్తాను. మనకి క్రీడలు అనేవి మన చిన్నతనం నుంచి కూడా మనం మనల్ని శారీరకంగా ఫిట్గా ఉంచడానికే కాకుండా మనం గెలవాలి అనే పోటీ తత్వాన్ని పెంపొందించడానికి ఈ క్రీడలు అనేవి మనకి ఉపయోగపడుతున్నాయి.
ఈరోజు అల్లూరి సీతారామరాజు మెమోరియల్ క్రికెట్ ట్రస్ట్కి పాల్గొనడానికి వచ్చినటువంటి క్రీడాకారులకి, అదే ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి కమిటీ మెంబర్స్కి, మండల స్థాయి నాయకులకి అందరూ కూడా శుభాకాంక్షలు. మీ అందరూ కూడా ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ క్రికెట్ టోర్నమెంట్ని చాలా చక్కటి శాంతియుత వాతావరణంలో ఆనందంగా నిర్వహించుకోవాలని, అలాగే ఇటువంటి గొడవలు కానీ కలహాలు కానీ ఇటువంటి మనస్వార్థాలు లేకుండా స్పోర్ట్స్ స్పిరిట్తో అందరూ గెలవాలని తత్వంతో ఒకవేళ గెలిచినా గెలవకపోయినా అందరూ కూడా కలిసిగా సమైక్యంగా ఆడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అడ్డతీగల మండలం పోలవరం జిల్లా కొత్త నూతనగా ఏర్పాట్లైన సందర్భంగా గతంలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉండడం జరిగింది. ప్రతి ఇయర్ కూడా మనకి జరుగుతున్నటువంటి మెమోరియల్ టోర్నమెంట్, క్రికెట్ టోర్నమెంట్ ప్రతి ఇయర్ కూడా జరుగుతూ ఉంటుంది. గత ఇయర్లో నేను కూడా లాస్ట్ ఇయర్ పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ ఇయర్ కూడా రావటం జరిగింది. నాకన్నా ముందు మన సందీప్ గారు, బేస్ క్యాంప్ నుంచి వచ్చినటువంటి సందీప్ గారు, అలాగే ఎస్ఐ గారు, సిఐ గారు, వీరందరూ కూడా మంచి మాటలు అందించడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఇయర్లో కూడా జరుగుతున్న టోర్నమెంట్కి.